V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
Welcome to iDream. నేను మీ భవ్య. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు gynaecologist and laparoscopic surgeon doctor Swarnasri madam. Madam అడిగి మన హెల్త్కి సంబంధించి ఇంపార్టెంట్ డీటెయిల్స్ చెప్తున్నారు. సో అవి సీరియస్గా చూడండి అండ్ అవే ఫాలో అవ్వాలి మనం కూడా. హలో మేడం, ఎలా ఉన్నారు?
హలో అమ్మా, నమస్తే.
నమస్తే మ్యామ్. మేడం, ఈ అమ్మాయిలకి ఈ మధ్య కాలంలో హెవీ పెయిన్ఫుల్ పీరియడ్స్ అనేవి ఎప్పటి నుంచో, ఇప్పుడని కాదు, చాలా కాలం నుంచి వస్తున్నాయి. బట్ ఇప్పుడు న్యూ వే ఆఫ్ మెడికేషన్స్ కానీ ఇవన్నీ కూడా వస్తున్నాయి. బట్ అందరికి ఉన్న డౌట్ ఏంటంటే, మెడికేషన్స్ వచ్చినా కూడా ఇదేమైనా సీరియస్ అయినా మాకేమన్నా అవుతుందా, ఇంత పెయిన్ఫుల్ పీరియడ్స్ ఉన్నాయి కదా, ఏమైనా రిస్కా అనే డౌట్స్ వస్తున్నాయి. అవి నిజంగానే రిస్క్ అంటారా, కామన్ అంటారా?
ఓకే. సో పెయిన్ఫుల్ పీరియడ్స్లో ఉన్న రిస్క్ ఏంటి? సో మనం దాన్ని సీరియస్గా పట్టించుకోవాలా లేదా? సో నార్మల్గా అమ్మ ప్రతి పీరియడ్ కూడా కొంచెం పెయిన్ఫుల్గా ఉండడం అనేది సహజమే. సో అది మరి ఎంత ఎక్కువని ఎక్కువ అంటాము అనేది when the pain is interrupting your daily life. అంటే నొప్పి వల్ల మనం రోజు చేసుకోగలిగే దినచర్యలు, మన రెగ్యులర్ లైఫ్ స్టైల్ ఎప్పుడైతే డిస్టర్బ్ అయిపోతుందో అప్పుడు ఆ నొప్పి ఎక్కువైనట్టు అర్థం అనమాట.
ఓకే. ఓకే.
లైక్ నేను రోజు వాకింగ్కి వెళ్తాను, ఈరోజు వెళ్ళలేను. లేదా నేను రోజు స్కూల్కో కాలేజ్కి వెళ్తాను, నేను వెళ్ళలేను. లేదా నేను రోజు పొద్దున్నే వంట చేస్తాను, నేను ఈరోజు పీరియడ్స్ కాబట్టి నేను వంట చేయలేను because I have pain. So when that pain is interfering in the regular life style, అప్పుడు తప్పకుండా డాక్టర్ దగ్గర చూపించుకోవాలి.
ఓకే.
ఎందుకంటే మైల్డ్, మళ్ళీ ఇది డిస్కంఫర్ట్కి పెయిన్కి కన్ఫ్యూజ్ అవ్వకూడదు. మళ్ళీ అదర్ సినారియో ఎలా ఉంటుందంటే కొంతమంది విమెన్ ఎంత నొప్పి ఉన్నా ఓర్చేసుకొని అన్ని పనులు చేసేసుకొని నేను అన్నీ చేసుకోగలుగుతున్నాను కాబట్టి నేను బాగున్నాను అనుకుంటారు.
అవును, మొండిగా వెళ్ళిపోతుంటారు.
సో అది కూడా చూసుకోవాలి. మరీ ఎక్కువ నొప్పి టాలరేట్ చేయడం కూడా కరెక్ట్ కాదు.
Okay.
Okay.
Right ma'am.
So నార్మల్గా కొంచెం పొత్తి కడుపులో బరువుగా అనిపించడం, లో బ్యాక్ పెయిన్, కొంచెం థైస్ లెగ్స్ నొప్పిగా అనిపించడము వరకు కామనే. బట్ ఎప్పుడైతే కడుపులో లోపల పిసికేసినట్టు క్రాంప్స్ అంటాం, ఎప్పుడైతే క్రాంపే పెయిన్ వస్తుందో పొద్దున్నుంచి రాత్రి లోపల 1-2 సార్లు క్రాంప్ వస్తుంటే యాక్సెప్టబుల్. బట్ ఎక్కువ క్రాంపీ పెయిన్, అసలు ఇట్లా స్ట్రైట్గా కూర్చోలేకపోతున్నాం, ఇట్లా వంగిపోవాల్సి వస్తుంది, అలా ఉన్నప్పుడు లేదా మెడికేషన్ తీసుకునే అవసరం వచ్చింది, చిన్న నొప్పి అయితే కాసేపు రిలాక్స్ అయినా కొంచెం పని తగ్గించుకున్నా తగ్గిపోతుంది. సో మెడిసిన్ వేసుకునే అవసరం వచ్చింది, నేను ట్యాబ్లెట్ వేసుకుంటే కానీ నేను కాలేజ్కి వెళ్ళలేను, అలాంటి పరిస్థితి ఉంటే కూడా నొప్పి ఎక్కువ ఉందని మనం అర్థం చేసుకోవాలి.
ఓకే.
సో మదర్స్ కూడా పిల్లల్ని తీసుకెళ్ళాలి, పాపం వాళ్ళంతా వాళ్ళు రాలేరు కదా డాక్టర్ దగ్గరికి.
అవును.
అండ్ then even mothers కూడా, విమెన్ కూడా should not neglect and then please go to the doctor if it is requiring either medication or if it is requiring a leave from your regular activity.
Right ma'am, ఇక్కడ సీరియస్నెస్ అనేది మీరు చెప్పారు, అది ఎలా ఉంటుందో తెలుసుకోవడానికి. అసలు అది ఎందుకు వస్తుందో, వచ్చిన తర్వాత ఒకవేళ నెగ్లెక్ట్ చేస్తే దాని రిజల్ట్ కానీ దాని ఎఫెక్ట్ కానీ ఎలా ఉంటుందంటారు?
యా, సో సీరియస్నెస్ అంటే ఏమో ఇప్పుడు ఈ నొప్పిని డిస్మెనోరియా అంటాము, పెయిన్ఫుల్ మెన్స్ట్రువల్ సైకిల్ని.
ఫీమేల్‌కి? హ్మ్.
అందులో ప్రైమరీ డిస్మెనోరియా ఒకటి, సెకండరీ ప్రైమరీ డిస్మెనోరియా అంటే ఏ కారణము లేకుండా ఓన్లీ నొప్పి ఉంటుంది. అంటే there is no pathological disease that is associated with the periods.
Okay.
ఆ టైంలో ఓన్లీ పెయిన్ కిల్లర్స్, కొంచెం మంచి డయట్, ఫిజికల్ యాక్టివిటీ అడ్వైస్ చేస్తే సరిపోతుంది. సో నువ్వు ఏదైతే రిస్క్ ఉన్నది కారణాలు అడుగుతున్నావో దాన్ని సెకండరీ డిస్మెనోరియా అంటే ఇంకొక డిజీజ్ ఉన్నందువల్ల యూట్రస్లో పెయిన్ వస్తుంది. అండ్ ఆ పెయిన్ చాలామందికి ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the period కూడా ఉంటుంది, but it becomes noticeable during periods.
ఓకే. హుహు.
అంటే పీరియడ్స్ అప్పుడు ఆ పెయిన్ ఎక్కువ అయిపోతుంది.
హ్మ్. ఎక్కువ బయటపడుతుంది.
సో రోజు ఉంటుంది, ఓ రోజు ఉంటుంది, ఓ రోజు ఉండదు, బట్ పీరియడ్ అప్పుడు it is like I can't tolerate the pain.
హ్మ్.
So వాటి గురించి ఈరోజు చూద్దాం భవ్య.
Okay ma'am.
ఇప్పుడు ఇది ఒక జస్ట్ యూట్రస్ మోడల్ అమ్మా.
హ్మ్.
సో దీంట్లో if you see, ఇది ఒక ఎండోమెట్రియల్ పాలిప్. ఇదంతా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఒక మట్టి బొమ్మ తయారు చేసాం అంతే.
హ్మ్.
ఇది ఓవరీ, ఇది ట్యూబు, ఇది యూట్రస్, ఇది సర్విక్స్, ఇది వెజైనల్ క్యావిటీ.
హ్మ్.
ఓకే, ఇది ట్యూబ్, ఫాలోపియన్ ట్యూబ్, ఇది ఒక ఓవరీ, ఇది ఒక ఓవరీ.
హ్మ్. ఓకే.
సో ఈ ఎండోమెట్రియల్ పాలిప్, తర్వాత ఈ fibroids, okay, and then adenomyosis అంటే ఈ లోపల లైట్ పింక్ లేయర్ ఏదైతే ఉందో అది ఎవ్రీ మంత్ పీరియడ్లో వచ్చే ఎండోమెట్రియం.
హ్మ్. హ్మ్. ఓకే. హుహు.
ఈ ఎండోమెట్రియం కొన్ని కారణాల వల్ల ఈ మజిల్ లేయర్లోకి వెళ్ళిపోతుంది. ఇది మజిల్ లేయర్ యూట్రస్ది, దాన్ని అడినోమయోసిస్ అంటాం.
హ్మ్. ఓకే.
విపరీతమైన పెయిన్ఫుల్ కండిషన్ ఇది.
హ్మ్.
ఓకే, ఇంకొకటి ఎండోమెట్రియోసిస్ అంటే మెన్స్ట్రువల్ బ్లడ్ ఒక్కొక్క చుక్క ఒక్కొక్క చుక్క బ్యాక్ వెళ్ళి ట్యూబ్లోంచి బయటకు వచ్చి ఇంకా వేరే దారి లేదుగా, పొట్టలోనే ఉండిపోయి ఒక్కొక్క డ్రాప్ ఒక్కొక్క నెల ఇక్కడ అతుకులు ఫామ్ అవుతాయి చూసావా?
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఓవరీకి ట్యూబ్కి మధ్యలో అంత అతుకులు ఫామ్ అయినాయి, అడ్హెషన్స్ అంటామంటే అతుకులు.
హ్మ్. హ్మ్. మామూలప్పుడు అది ఆ ఇష్యూ లేనప్పుడు అతుకులు ఉండదా మ్యామ్?
ఇదిగో ఇలా ఉంటుంది హెల్దీగా, అంటే ఓవరీ విడిగా ట్యూబ్ విడిగా ఉంటుంది.
ఓకే. ఓకే.
ఎండోమెట్రియోసిస్ వచ్చినప్పుడు ఇలా అతుక్కుపోతుంది. ఇలా అతుక్కున్నప్పుడు సివియర్ పెయిన్ ఉంటుంది.
ఓకే.
ఎప్పుడు ఉంటుంది? పీరియడ్స్ అప్పుడు ఉంటుంది, ఈవెన్ ఓవులేషన్ అప్పుడు పెయిన్ ఉంటుంది, భార్యాభర్తలు కలిసినప్పుడు పెయిన్ ఉండొచ్చు, ఆర్ నార్మల్గా కూడా పెయిన్ ఉండొచ్చు.
నార్మల్ అప్పుడు కూడా. హ్మ్. ఓకే.
ఓకే, పీరియడ్స్ అప్పుడు ఈ నొప్పి అనేది విపరీతమైపోతుంది.
హ్మ్.
సో ఇవన్నీ కారణాలు కూడా మనకు ఉన్నాయా లేదా అనేది ఒక అల్ట్రాసౌండ్ కంటే ముందు కూడా ఒక proper pelvic examination by a doctor.
బయటికి తెలుసు. హ్మ్. Okay.
So first what you require if you have painful periods is a thorough consultation and examination by a doctor.
Okay. Ma'am, ఇప్పుడు మీరిక్కడ చూపించిన తర్వాత ఇక్కడ మీరు ఏదైతే అతుక్కుపోతుందని అన్నారో అది కొన్ని కొన్ని సార్లు పీరియడ్స్ కన్నా ముందు కూడా, వారం ముందు కూడా కొంతమందికి కామన్‌గా స్టమక్ పెయిన్ రావడం అనేది కామన్ కదా! సో అది ఇది సేమ్ అని అనుకోవచ్చా? లేకపోతే దీన్ని కంప్లీట్‌గా ఒక రిస్క్ బేస్డ్ ఇలా అతుక్కుపోయింది, ఆ సమస్య రిస్కీ వేలో వెళ్తుంది అని తెలుసుకోవాలంటే స్పెసిఫిక్‌గా ఎలా తెలుసుకోవచ్చు అంటారు?
సో ఫస్ట్ డాక్టర్ ఎగ్జామినేషన్లోనే మనకు 90% కన్ఫర్మ్ అయిపోతుందమ్మా. డాక్టర్ చేతితో ఎగ్జామిన్ చేసినప్పుడు యూట్రస్ మొబిలిటీ, ఏ పర్టికులర్ పాయింట్లో పెయిన్ ఉంది పేషెంట్కి అనేది మనకు ఒక స్ట్రాంగ్ సస్పిషన్ అనేది వచ్చేస్తుంది. Then ఇంకా థరోగా డయాగ్నోస్ చేసి, ఇప్పుడు డాక్యుమెంటేషన్ ఇంపార్టెంట్ కదా, డాక్టర్ చెప్పిన పేషెంట్స్ అందరూ they want the reports.
అవును.
So ఒక అల్ట్రాసౌండ్ తప్పకుండా చేయొచ్చు. Okay, normal ultrasound of pelvis.
Okay. Okay. Okay.
Abdomen అంటే లివరు, కిడ్నీ ఇవన్నీ చూస్తారు. పెల్విస్ అంటే ప్రత్యేకించి గర్భసంచిని చెక్ చేస్తారు. సో ఒక అల్ట్రాసౌండ్ ఆఫ్ the పెల్విస్లో ఇది ఖచ్చితంగా you will see the adhesions, cysts, ఈ బ్లడ్ ఇక్కడ క్లాట్ అయిపోయి దాన్ని హిమరేజిక్ సిస్ట్ అని, చాక్లెట్ సిస్ట్ అని, ఎండోమెట్రియోటిక్ సిస్ట్ అని రకరకాల పేర్లతో కూడా అంటాము. So all these can be seen on the ultrasound.
Okay. So
Fibroid ఉంటే కూడా తప్పకుండా కనపడుతుంది స్కాన్లో.
ఓకే. సో ఫైనల్గా ఈ పర్టికులర్ రిస్కీ పీరియడ్ పెయిన్స్ అనేవి తగ్గాలి అని అన్నా, లేకపోతే అది ఒకవేళ ఇటువంటి మీరు అన్నట్టు ఫాలోపియన్ ట్యూబ్ కానీ ఇవన్నీ కూడా ఓవరీస్ అన్నీ కూడా ఎగ్స్ కానీ అతుక్కుపోతే అదొక సమస్య అని అనుకున్నప్పుడు వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? ఇంట్లో కూడా వాళ్ళు రెగ్యులర్గా పాటించాల్సిన జాగ్రత్తలు ఏంటి మ్యామ్ ఇలా అవ్వకుండా ఉండటానికి?
సో ఇది అవ్వకుండా ఉండడం అనేది భవ్య, జెనెటిక్ టెండెన్సీ ఒకటి ఉంటుందమ్మా. And then environmental plastic pollution.
Okay.
So మన ఫుడ్ ద్వారా, మన వాటర్ ద్వారా మన బాడీలోకి డయాక్సిన్స్ అంటామంటే ప్లాస్టిక్స్లో ఉన్న harmful chemical. So it is suppose to be one of the reasons for the endometriosis.
Okay.
And ఇంకొకటి, న్యాచురల్ మెన్స్ట్రల్ సైకిల్లో కూడా ఒక డ్రాప్ బ్లడ్ కనుక కొంచెం ఓవర్ఫ్లో ఉన్న వాళ్ళకి ఒక డ్రాప్ బ్లడ్ వెనక్కి వచ్చినా కూడా వస్తుంది. Okay, so delaying pregnancy ఏమవుతుంది, రెగ్యులర్గా పీరియడ్స్ వస్తాయి.
Okay.
అంటే ప్రెగ్నెన్సీలో 9 నెలలు పీరియడ్స్ ఉండవు కదా.
అవును.
So delaying the age at which pregnancy is happening and then having long gaps between the children, 10 ఏళ్ల తర్వాత ప్రెగ్నెన్సీ, అండ్ then అసలు పిల్లలు వద్దనుకోవడము, లేదా ఒక్క చైల్డ్ చాలు అనుకోవడము, అప్పుడు ఏమవుతుందంటే నంబర్ ఆఫ్ మెన్స్ట్రల్ సైకిల్స్ అనేది ఇంక్రీజ్ అయిపోతుంది.
Okay.
And increased age at the marriage. So marriage increase age అయినప్పుడు ప్రెగ్నెన్సీ కూడా ఇంకా లేట్.
ఇంకా
సో వీళ్ళకి ఏమవుతుంది, pregnancy is like an interruption of the regular menstrual. 9 నెలలు ప్రెగ్నెన్సీ, పీరియడ్స్ ఉండవు కదా, ఈవెన్ పాలు ఇచ్చేటప్పుడు కూడా పీరియడ్స్ ఉండవు.
అవును.
సో ఒక్క ప్రెగ్నెన్సీ వస్తే దగ్గర దగ్గర 1.5 ఇయర్ వరకు పీరియడ్స్ ఉండవు. సో దీనికి సంబంధించినవన్నీ తగ్గిపోతాయి. సో ప్రెగ్నెన్సీ దీనికి ట్రీట్మెంట్ కాదు, బట్ మనం రిస్క్ ఎందుకు ఇది వస్తుంది అనుకుంటే, so delayed age at marriage, less number of children, and then more gap between the pregnancies, and then ఇవన్నీ ఒక ఎత్తు అయితే లైఫ్ స్టైల్కి సంబంధించింది. ఇంకొకటి what you can prevent is plastics. So ఆ ప్లాస్టిక్స్ లోపలికి వెళ్ళకుండా జాగ్రత్త పడుతుంటే ప్లాస్టిక్ వాటర్ గ్లాస్లో వాటర్ తాగడం, ప్లేట్స్లో భోంచేయడం, స్టోరేజ్ కూడా మన కిచెన్లో ఉప్పు, పప్పు, చింతపండు, పసుపు ఇవన్నీ you prefer plastic కదా, ఎందుకంటే వాష్ చేయడం ఈజీ. సో ఇవన్నీ తగ్గించుకోవడం, and then processed food, packaged food ఇదంతా కూడా ప్లాస్టిక్లో ప్యాకేజ్ అయ్యి ఉంటుంది. సో ఇవన్నీ కూడా తగ్గిస్తే డెఫినెట్లీ రీసెర్చ్ ఓరియంటెడ్ డేటా ఉంది, When you reduce the plastic usage in the food chain అంటాం. మనం ఏం ప్లాస్టిక్ని తినం, మనం తినే ఫుడ్కి ఆ ప్లాస్టిక్లో ర్యాప్ చేసి ఉంటుంది. అప్పుడే దాంట్లో నుంచి దీంట్లోకి డయాక్సిన్స్ అనేవి వెళ్తాయి. సో అది ఆ సైకిల్ ఆపినప్పుడు డెఫినెట్గా ఈ పెయిన్ఫుల్ పీరియడ్స్, ఎండోమెట్రియోసిస్ ఇవన్నీ కూడా తగ్గుతాయి.
రైట్. ఈవెన్ ఏజ్ గ్రూప్స్కి కూడా, ఎవ్రీ ఏజ్ గ్రూప్కి మీరు చెప్పే మెయిన్ ఫస్ట్ సజెషన్ అయితే ఫుడ్ చేంజ్ అనేది నీట్గా చూసుకోవాలి.
Yes, cycle, food chain cycle. రోజు ప్లాస్టిక్ బాటిల్లో నీళ్ళు తాగుతున్నావా, రోజు ఫుడ్ ఆర్డర్ చేసుకుని తింటున్నావా, మరి దాంట్లో ప్లాస్టిక్ ప్యాకేజ్లోనే వస్తుంది కదా నీకు ఇది.
రైట్. సో చూసారు కదా, చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో మీకు కూడా ఇంకేమన్నా సందేహాలు ఉంటే కమెంట్ రూపంలో తెలియజేయండి. సో మేడంతో పాటు మనం డీటెయిల్స్ అన్ని, డౌట్స్ అన్ని కూడా క్లియర్ చేసుకుందాం. ఇలానే మరిన్ని ఇన్ఫర్మేషన్స్ కోసం keep watching iDream.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause, sir. అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.